ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మదేవాశిష్టాయ నమో నమః. కుజంతం రామ రామీతి మధురం మధురాక్షమరుం కవితం వందే వాల్మీకోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణం నమస్కృత్యం నరం చైవం నరోత్తమం దేవీ సరస్వతిం వ్యాసం తదీజయముదీరయతే. సభాభ్యాం సభాపతిభ్యశ్చ వో నమో నమః. నేటి వైశాఖ మాసంలో 19వ దినం, 19వ అధ్యాయం ప్రారంభం చేయుచున్నాము. ఇచ్చట నారద మహర్షి అంబీరస మహారాజుకు వైశాఖ మహత్యాన్ని వింకను వివరింపమని కోరగా, శ్రుతకీర్తి శ్రుతదేవునితో నమస్కరించి ఈ విధంగా వైశాఖ మహాత్యాన్ని మరింత వివరిస్తున్నారు. అంటే వారి ప్రార్థన అనంతరం శ్రుతదేవుడు వివరిస్తున్నారు. శ్రుతదేవుడు ఇట్లా, రాజా, జన్మ జన్మల పుణ్యము ఉన్నప్పటికీ భగవంతుడు శ్రీహరి మయము వ్రతమును గొప్పదనమును తెలుసుకోలేకపోతున్నారు. బుద్ధి కలిగిన వారు, ఆసక్తి ఉన్నవారు మాత్రమే ఇటువంటి శుభదాయకమైన వ్రతాన్ని గురించి తెలుసుకోగలుగుతారు. కోరిన కోరికలు కూడా తీర్చే కామ్యమైన వ్రతం కూడా ఇది. ఇట్లా నీకు ఒక విషయం చెప్పుచున్నాను, వినండి. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశినందునుండగా ప్రీత్యాకాలమునందున స్థానమనుసరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథను విని యథాశక్తి దానములు చేసేవాడు శ్రీహరి లోకమునకు తప్పక చేరుదురు. వైశాఖ పురాణమును చెప్పుచుండిన దాన్ని శ్రద్ధగా విని శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం పొందగలడు.
వైశాఖ పురాణం చెప్పుచుండ దాని శ్రద్ధతో వినుచు మరి యొక్క కథపై ఆసక్తి కలిగిన మూఢుడగును, అజ్ఞాని అగును. అందువలన జరిగిన ఒక సంఘటన ఆధారంగా ఈ కింద ఒక కథను వివరింపబడుచున్నది. పవిత్రమైన కలిగించిన ధర్మభక్తిని పుణ్యముని గురించి కలిగించదని ఇది మిక్కిలి ప్రశస్తమను కథ ఒకటి చెప్తున్నాను, వినుము. పూర్వం గోదావరి తీరమున బ్రహ్మేశ్వర పుణ్యక్షేత్రం గలదు. అతను దుర్వాస మహర్షి శిష్యుడు, సత్యనిష్ఠుడు, తపోనిష్ఠుడు అనేవాడు అచట నుండును. వారిద్దరూ మహాజ్ఞానులే. సర్వ సాంగత్యము నిత్యము గల ఉపనిషత్తులు బాగాను చదువుచుండేవారు. అందులోని భావం గ్రహించేవారు. వారు భిక్షాన్నమును మాత్రమే భుజించుచు మిక్కిలి పుణ్యశాలులు. వారు అచట భృగుప్రసమని తీర్థమునందున నివసించుండేవారు. వారిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథల పట్ల ఆసక్తి గలవాడై చెప్పేవారు. అలాగే లేకునిచో వాడు శ్రీకథలు వివరించేవాడు. శ్రీహరి కథలమైన చెప్పునిచో శ్రద్ధాసక్తుడై వినేవాడు, తలుచుకునేవాడు. శ్రీహరికి ప్రీతియు కలిగించే కథలు మాత్రం శ్రద్ధాభక్తులతో వినేవాడు. ఇట్లా శ్రీహరి ప్రీతికి కలిగించిన కథలన్నీ శ్రవణం చేసి శ్రీహరి కథలు చెప్పుచున్నారు అంటే రాత్రి పగలు తను అచ్చటే ఉండి ఆ శ్రీహరి కథలు వినేవాడు. అట్టి వినేవారును తను ఈ విధంగా శ్రీమన్నారాయణ స్మరించేవాడు. దూరమునున్న తీర్థయాల్లో స్నానం చేయకున్నా, దూరములో నీవు క్షేత్రములకు దర్శించకున్నా కర్మానుష్ఠానికి కన్నా వానికి విష్ణు కథలయందును ప్రీతి ఎక్కువగా ఎవరైనా చెప్పుచున్నారో తను వినును.
వినుచుండును. తను శ్రీహరి కథలను విన్నప్పుడు తన్మయ చిత్తుడై ఆనందపడేవాడు. రోగులచే బాధపడుచున్నను కోపస్థానం చేసి శ్రీహరి కథలను స్తుతించేవాడు. విష్ణు కథాశ్రవణం లేనప్పుడు స్వయకార్యం చేసుకునుము. విష్ణు కథ వచ్చినప్పుడు విని ఈ సంసార జీవితం నుండి శ్రీహరినామను స్మరిస్తూ చిత్తశుద్ధి కలుగును, విష్ణు భక్తి పెరుగును. విష్ణుపై ఆసక్తిడై సజ్జనులై అనుష్ఠానం పెరుగుచు నిరంతరం నిర్గుణమైన పరబ్రహ్మం వాని హృదయమును స్మరించుచు జ్ఞాన ఈనుని కర్మ నిశ్చయము కదా. దుష్టులు కర్మలు చేయనప్పుడు చేసినను వ్యర్థములు. గుడ్డివానికి అద్దమును చూపిన ప్రయోజనమేలా? కావున చిత్తశుద్ధిని పొందవలనని, చిత్తశుద్ధి నందున శ్రీహరికి ఆసక్తి కలుగునని, అందువలన జ్ఞానం కలుగునని, అదే జ్ఞానమును ధ్యానముగా ఫలించునని. కావున పెక్కుమారులు విష్ణు కథా శ్రావణం, ధ్యానం, మననం ఆవశ్యకం. శ్రీహరి కథలు పద్యములు లేని చోట గంగాతీరమైన నిలవజాలదు. కనుకని శ్రీహరి ఆలయం విష్ణు కథ లేని చోట మరణించిన వాడు తామసము నరకమును పొందుదురు. శ్రీహరి ఆలయము గాని కృష్ణ మృగం అంటే ఒక విధమైన లేడి కాను విష్ణు రూప సజ్జల వారు లేని చోట మరణించిన వారు పెక్కు జన్మలు కుక్కగా జన్మించుదురు. సత్యనిష్ట ప్రీతుండై నాలోచించి విష్ణు కథాశ్రావణం, ప్రసంగం, మననం, స్మృతి మున్నిగిన వారిని ముఖ్యములుగా తలంచును. ఇంకను తపోనిష్ఠులు వీనికి పూజలు పాదుజ కర్మములు ఇష్టం. నారెప్పుడు సూనక పట్టుదలతో చేయుచుండుడో శ్రీహరి కథలను వినును చెప్పుడు. ఎవరికైనా చెప్పురానంటే తీర్థస్థానములు పోవును. తీర్థస్థాన సమయంలో శ్రీహరి కథ ప్రసంగం వచ్చినచో తన పుణ్యకర్మ కలాపం పాడగునని దూరంగా పోవును. అతను సమవివరించి ఉండువును. స్థానాధికరములు తాము ఇంటి పనులు చేసుకుంటూ అనుష్ఠిస్తూ ఉండేవాడు. ఇట్టి ఉన్న కొంతకాలం గడిచిన తపోనిష్టకు కర్మనుకు అనుష్ఠానం తప్ప శ్రీహరి కథ శ్రావణం వింతంగా శృతి మున్నింగిన వాణ్ణి ఎరగడు. ఇట్టి ఈ అహంకారి కొంతకాలానికి మరణించారు. అంటే ఇచ్చట క్లుప్తంగా చెప్పాలంటే ఇద్దరు శిష్యుల్లోటి ఒక శిష్యుడు మాత్రం ప్రతినిత్యం శ్రీహరి యొక్క కథను శ్రవణం మననం చేస్తూ శ్రీహరి సేవలో నిమగ్నమై ఉంటే, ఇంకొక వ్యక్తి ఏమో అతను కేవలం పుణ్యతీర్థాలు, భగవాన్ దేవాలయ ప్రదక్షిణాలు, పూజ పునస్కారాలు మాత్రమే చేస్తూ ఎన్నడూ కూడా శ్రీహరి కథను వినక ఎచట కథ జరుగునో అచట నుండి అతను వెడలిపోయి ఉండేవాడు అని ఈ యొక్క కథలోటి సారాంశం. అలాగే అతని మరణమనంతరం ఎటువంటి పరిస్థితి వచ్చిందనే విషయం అప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. శ్రీహరి కథాశ్రావణం కూడుకున్నది లేకపోవడం చేతన పిశాసై చిర్ణకర్ణుడని పేరు పొందాడు. జమ్మి చెట్టు నుంచి నివాసించుచుండును. జలవంతులైన నిరాధారుడై నిరశ్రమై ఎండిన పెదవులు నోరు గలవాడై ఉండును. ఇట్లా బాధపడుచు కొన్ని వేల సంవత్సరాల కాలమును సమీపంలో తిరుగుతూ ఉండేవాడు. మిక్కిలి బాధపడుచు ఆకలి దప్పులు లేని తీర్థర మాసం లేని మిక్కిలి బాధపడుచును. వారి శరీరం నందున జలము అగ్ని జల ప్రళయాగ్ని వలె ఫలపుష్పాదులు విషమగి ఉండును. అంటే అతను ఏది భుజిస్తాడన్నా కూడా విషంగా మారిపోయిన దుస్థితికి వచ్చేసింది. ఈ విధంగా కార్యపరణమగిన వశిష్ఠ తపోనిష్ఠుడైన సలవిధంగా బాధపడుచుండును. నిర్ధరమైన ఆ ఈ అడవినందున మిక్కిలి బాధపడుచు నొకడుండి ఆ సమయంలో సత్యనిష్ఠుడు పనిపై పైరాసనపురము నుండి పోవచ్చు నా ప్రాంతం వచ్చెను. అందు పెక్కు లాభం అనుభవించుచున్న చిర్ణకర్ణునికి చూసును.
పెక్కు బాధలు అనుభవిస్తూ చూశాడు. దుఃఖించుచు శరణాగతుడై వానికి భయ పడకున్న ధైర్యంతో చెప్పినను బాధను కారణం పడి ఉండును. అతడు నేను కర్మ నిష్ఠ ధరుడును, దూర్వాస మహాముని శిష్యుడగు, కర్మ నిరంతర వాడైన శ్రీ హరి కథను శ్రవణాదులు చేయని వాడును. మూఢుడై కర్మలు చే ఆచరించట వలన నిట్టి నైతివని తన వృత్తాంతమును వానికి చెప్పును. నా అదృష్ట శ్రావణచే దర్శనమైనట్లు నన్ను మీరు భక్షించవలని పలు విధంగా ప్రార్థించును. ఆ పాదములపై పడి దుఃఖించును, అంటే రక్షించమని ప్రార్థించారు. సత్యనిష్ఠుడు వానిపై జాలిపడుతూ తన 2 గడియల కాలం వైశాఖ పురాణ శ్రవణం చేసిన ఫలమును వారికి పాదోదకంగా సమర్పించి ధారపోసును. ఆ మయం వలన కర్మ నిష్టను పాపములు తొలగించి వాని పిశాచ రూపం పోయి దివ్యదేహం పొంది కర్మ నిష్ఠుడై సత్యనిష్ఠుడై ఈ విధంగా అతను నమస్కరిస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందుతూ అచట నుండి సత్యసంతుష్టుడై తను పురానికి పోయెను. శ్రుతకీర్తి మహారాజ, కావున శ్రీహరి కథలు ప్రసంగం, శ్రావణం, మననం, శృతి మున్నిగిన కడిచే చోట సర్వతీర్థములు గాని పద్మ సర్వక్షేత్రములు గాని ప్రశస్తముండును. శ్రీహరి కథాశ్రావణం గంగా ప్రభావం కంటే పవిత్రమైనదని, గంగాది వాసులను ఇహలోక భోగములు ముక్తి కలుగునుచో లేదా కానీ శ్రీహరి కథలను శృతదేవుడు అంటే ఇక్కడ శ్రీహరి కథలను గంగా తీర్థవాసులు ఇహము పరమును నిశ్చయము సుమ అని శ్రుతదేవుడు శ్రుతకీర్తి శ్రుతదేవుడు ఆది భగవత్ స్వరూపం ఈ విధంగా వివరించును. ఇది శృతిదేవుడు శృతి భగవంతుడి తత్వాన్ని వివరించుచు అని నారదుడు అంబీరసు చెప్పున్నాడు. ఇది వైశాఖ మాసంలో 19వ దినం, 19వ అధ్యాయము. స్మరించండి. ఇది ఇంతతో సమాప్తం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణే సమస్త నిత్యం. సమస్తలోక సుఖినోభవంతు, సమస్తలోక సుఖినోభవంతు, సమస్తలోక సుఖినోభవంతు. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వర పాదపద్మార్పణమస్తు. స్వస్తి.